గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నమస్కారం సార్ సార్ ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది చెప్తున్నారు అంటే ఏంటి ప్రోటీన్ మీకు మంచిగా సమృద్ధిగా ఉండాలి అంటే నాన్ వెజ్ లో ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ తినండి అని కొంతమంది చెప్తుంటారు లేదు ఆకుకూరలు చాలా మంచిది కాయగూరలు చాలా మంచిది అసలు నిజంగా నాన్ వెజ్ అనేది మంచిదేనా సార్ తినొచ్చా ఇప్పుడు మనము అంటే నేను నా ఒపీనియన్ చెప్తా ఇది నాన్ వెజిటేరియన్ అందరూ రామేంద్ర ఏమనుకో ఏమనుకో నాకేం పర్వాలేదు నేను థర్టీ ఇయర్స్ నుంచి వెజిటేరియన్ థర్టీ మోర్ దెన్ థర్టీ నా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ టూ నాకు వచ్చిన రకరకాల లెగమెంటేర్లు డీవీటీలు అన్ని కూడా నేను మినిమం డాక్టర్ల ఇన్వేషన్తో పోగొట్టుకున్నాను ఇప్పుడు ఏడు కిలోమీటర్ ఈ రోజు కూడా ఏడు కిలోమీటర్ కేబీఆర్ పోర్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేసిన నేను బాగుంది నా ఏజ్ కి నాకు సిక్స్టీ నా ఏజ్ కి నాకు బాగుంది మైండ్ అలర్ట్ గా ఉంది మదన పది నుంచి హైదరాబాద్కి ఆరు వందల కిలోమీటర్ సెల్ డ్రైవింగ్ చేసేస్తా దిగతానే నిలబడి అప్పటికప్పుడే నా పని చేసుకుంటా టైట్నెస్ లేదు మరి ఇన్ని మరియన్ హెల్త్గా ఉన్నానని కదా లెక్క నాని మీద తింటేనే హెల్త్ వస్తుంది నాని తినలేదే మరి గానే ఉన్నాను కదా రెండోది మన వెజిటేరియన్స్ అనే దానికి మూడు కారణాలు చెప్తా అది నిజమా కదా అని మీరు వెరిఫై చేసుకోండి మన ఇంటస్ట్రీను వెజిటేరియన్స్ దేనికైనా ఇంట్రస్ట్రీన్ చిన్న పేగులు అనేవి లాంగ్ వస్తాయి స్మాల్ ఇంటస్ట్రీన్ ఈజ్ వెరీ లాంగ్ సెవెన్ మీటర్స్ ఉంటుంది ట్వంటీ వన్ ఫీట్ ట్వంటీ టూ ఫీట్ ఉంటుంది ఆవులకైనా మేకలకైనా అందుకని లాంగ్ ఇంటస్ట్రీన్ రెండోది వెజిటేరియన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని నీళ్లు తాగుతాయి తాగుతాయి మేకలు వర్రెలు జింకలు ఏనుగులు అన్ని తాగుతాయి మనుషులు కూడా తాగుతాం అదే నాన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని గెతుకుతాయి నాలుగుతో కొంచమే నీళ్ళు ఎక్కువ అవసరం లేదు వాటికి గెతుకుతాయి చూడండి మీరు మూడో చాలా ఇంపార్టెంట్ మీకు అక్కడ వెజిటేరియన్ ఫుడ్ కనబడింది అనుకోండి ఆడ ఆడ పులిహార కనబడింది అనుకోండి నోటి నీళ్ళు మామిడి పండుగ నోటి నీళ్లు ఉడతాయి ఉసిరికాయ చింతకాయ అంటే మీకు ఆ ఫుడ్ కరెక్ట్ కాబట్టి మీ బాడీ మైండ్ అంతా రెడీ అవుతా ఉంది ఫుడ్కి మీకు నాన్ వెజ్ కోడిని కోసి లేదు చేపలను అట్ట పొట్ట కోసి అన్నీ పెట్టామనుకో మీరు ఏం చేస్తారు ముక్కు మూసుకుంటారు కదా మూసుకుంటాం మరి మీ ఫుడ్ కాదు కదా అది ఇదే ఫుడ్ని మీ కంపు కొట్టుతామండి ఫుడ్ని కుక్క ముందర పెట్టాము అనుకో వాటి జల్లి కారుతుదే వాటి ఫుడ్ కదా అది మీరు వెజిటేరియన్గా దాన్ని మార్చుకునే దానికి మనుషులు దానికి అల్లము గార్లిక్ మిరపొడి అవి అని ఏది ఏది వేయించి అది వెజిటేరియన్ చూడు అది తింటా ఉండరా ఎందుకు మీకు డోపమైన కిక్ రావాలి ఆ ఫుడ్ తింటే దానికోసమని మీరు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ మార్చుకొని తింటా ఉండరు వెజిటేరియన్ తినడం లేదు ఇంకో కారణం ప్రకృతి పర్యావరణంగా ఏమి పన్నెండు కిలోల ధాన్యము ఒక కిలో మాంసాన్ని తయారు చేస్తుంది పన్నెండు కిలోల ధాన్యం మొక్కజొన్న సదరైన సదర ఏదైనా అప్రాక్సిమేట్గా పన్నెండు కిలోల ధాన్యాన్ని పన్నెండు నాలుగుల రెండు వందల గ్రాములు కాలు కిలో తింటారు అనుకుంటే నలభై ఎనిమిది మంది తింటారు ఈ పన్నెండు కిలోల ధాన్యాన్ని ఒక కిలో మటన్ చేస్తా ఉండవు సో ఒక కిలో ఇద్దరే తినేస్తారు లేదు నలుగురు తింటారు అనుకో పోనీ రెండు వందల కూడా సో నలభై ఎనిమిది మందికి సరిపోయే భోజనము నలుగురు తినేస్తా ఉండరు రెండోది ఈ ధాన్యం తయారు చేసేదానికి ఇన్ని నీళ్ళు కావాలి కదా ఒక లీటర్కి ఎంతో లెక్క నేను గుర్తుండే ఇలా మర్చిపోయినా ఒక కేజీ తయారు కావడానికి ధాన్యం రైస్కి అయితే పదమూడు వందల లీటర్లు మొక్కజొన్నకైతే కొంచెం తక్కువ ఏదో ఉన్నాయి ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేసి వాడి ధాన్యం తయారు చేసినాం మళ్ళీ ఈ కోడినో మేకనో మెంచేదానికి దాని మళ్ళీ ధాన్యం వేసి దానికి ఫీడ్లు వేసి ఈ వేసి ఇవన్నీ వేసి దానికి ఇన్ని నీళ్లు వేస్ట్ చేసి వాడి మళ్ళీ దాన్ని తయారు చేసినాము ఎంత కరెంటు ఎంత న్యాచురల్ రిసోర్స్ ఎన్ని నది నీళ్ళు ఎంత రిసోర్సెస్ అవసరం ఏముంది ఇది చెప్పేసి అమ్మ నాన్ చర మీ ఇష్టం ఇంకా నేను తిరగదో చెప్పాలా తిన్ను హ్యాపీగా ఉండండి మేము తిరగకుండా కూడా హ్యాపీగా ఉన్నాము మేము ప్రోటీన్ కోసం అని పొద్దున్నే ఓకే మిలెట్స్ పల్లీల చట్నీ పల్లీలు మంచి ప్రోటీన్ కదా ఇంకా పప్పు ధాన్యాలు ఫుల్గా పప్పు వేసుకొని కుమ్ముతాం వేసి బాగా ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి శనగలు అలసందులు బొబ్బర్లు అంటారు ఆంధ్ర సైడు పెసలు తర్వాత ఇది శనగలు నల్ల శనగలు తెల్ల శనగలు ఇవి బాగా ఉడకబెట్టి దానికి బాగా తెరమాత పెట్టి ఆనియన్స్ వేసి నిమ్మకాయ విండి కొబ్బరి తురుము వేసి ఇంత తిన్నేమనుకో రోజు వస్తుంది కదా ప్రోటీను కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కొబ్బరి మీకు బ్రెయిన్ టానిక్ అని బ్రెయిన్ టానిక్ కొబ్బరి అందుకనే డాక్టర్ బిఎం గారు కొబ్బరి సూపర్ అంటారు మన కొబ్బరి కొలెస్ట్రాల్ చూస్తుంది అని చెప్పి అందరు కొబ్బరి అనేది రాంగ్ ప్రాబ్లం కూడా ఉంటుంది అరగదు కొబ్బరి తింటే అంటుంటారు సార్ చాలా మంది ఇప్పుడు మీరు ఏం పెడితే అది అరిగిచ్చారు మీ బాడీ రెడీ అవుతుంది మీ సిస్టమ్ రెడీ ఓకే ఇప్పుడు మీరు మంచిగా కొర్రలు రాగి ముద్ద జొన్న రొట్టెలు దీని బాగా పని చేస్తూ ఉంటే దాన్ని దానికి సరిపోయే మైక్రో ఆర్గానిజం మైక్రోబ్స్ లోపల తయారవుతాయి మీరు స్టేల్గా అయితే లోపల బుడికె లోపల వేటు చేశారు అనుకో బుడికెని బయట వచ్చేదానికి ఏమేమి చేస్తా ఆ వ్యవస్థ రెడీ అయి ఉంటుంది సో మీరు కొర్రలు సాములు జొన్న రొట్టెలు స్టార్ట్ అనుకో కొబ్బరి శనగలు కొన్ని ఎక్కువ తినేసి స్టార్ట్ చేశారనుకోండి ఏది స్ప్రౌట్స్ ఏదైనా వారానికి ఒక రోజు మీరు మొలకలు కూడా తింటే మంచిదే వారానికి ఒక రోజే రోజు కాదు రోజు అయితే గ్యాస్ట్రాల్ రావచ్చు అవి ఏ తినేద తిన్నప్పుడు వాటిని డైజెస్ట్ చేయడానికి సరిపోయే మైక్రోబ్స్ ఆ సిస్టమ్ లోపల రెడీ కావాలి కదా అది వారమో నెల పడుతుంది అందులో నాకు అరగలేదు అరగదు నిలిపేస్తే ఎట్లా అరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు చెరుకు పెట్టే గానిగలో ఇనబరాడు పెట్టాం అనుకో రా చేసాం అనుకో అరుగుతుందా కరుగుతుందా అంతే కదా మీ సిస్టమ్ ఈజీగా అలవాటు అయింది దానికి కాదు కొన్ని రోజులు ట్రై చేయండి రెండు రెండు స్పూన్లు కొబ్బరి ఉందా అండి పొద్దున్నే బ్రెయిన్ టానిక్ అది మనకు ముసలితనంలో వస్తుంది చూడు డెమెన్షియా పార్కిన్సన్స్ అదిరే రోగాలు ఇట్లా వాటికన్నిటికి కౌంటర్ అవుతుంది పొద్దున్నే రోజు మీరు తాగండి కొబ్బరి రెండు స్పూన్లు చిన్నపిల్లలకు పెద్దోళ్ళు రెండు మూడు స్పూన్ తాగండి అది అద్భుతాలు చేస్తుంది తర్వాత మీ బ్రేక్ఫాస్ట్ తో పాటి రెండు రోజులు నువ్వు లడ్డు రెండు రోజులు పల్లీ లడ్డు రెండు వాళ్ళు కొబ్బరి లడ్డు ఇవి తాగండి మీరు వన్ మంత్ లో టూ పర్సెంట్ హిమోగ్లోబిన్ పెరుగుతుంది ఇది అద్భుతం ఇంకేం అవసరం లేదు మీరు లడ్డు చేసే టైం లేకపోతే మీ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదనే ఒక బాటిల్ గ్లాస్ బాటిల్లో నూలు కొద్దిగా వేస్తే టేస్ట్గా ఉంటాయి ఫ్లేవర్ బాగుండదు వేయించారు పెట్టండి బెల్లం మొక్కలు అంత మొక్కలు చేసి పెట్టండి ఆర్గానిక్ బెల్లం నల్ల బెల్లం తెల్లగా ఉండేది కాదు తెల్లగా ఒరిజినల్గా ఏమైనా రైస్ చేస్తే తీసుకోండి కానీ తెల్లదాని కోసం కెమికల్స్ కలుపుతారు అది మంచిది కాదు హైడ్రోస్ రోజు అన్ని కలుపుతారు అది మంచిది కాదు పల్లీలు రాత్రి నానబెట్టేసి పొద్దున్న అన్ని పల్లీలు రెండు రోజులు పెట్టండి బెల్లం పల్లీలు బెల్లం ఆ రెండు రోజులు కొబ్బరి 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 మొక్కలు బెల్లం పెట్టండి సో మీరు లడ్డు చేయాలా లడ్డూ చేసే టైం ఓపిక లేకపోతే మీరు అట్లే నువ్వులు వేసుకొని బెల్లం ముక్క లోపలేసుకోండి లడ్డు లోపలనే తయారవుతుంది ఏమైనా లడ్డూ అయినా మనం తినే కదా తినేది లడ్డూ చేసే టైం లేదు బిజీ కదా ఇతర చిన్న పని చెప్తే అమ్మ పని టైం లేదే అంటాడు మరి ఇన్ని మిషన్లు ఎంత అదృష్టం ఇన్ని లిఫ్ట్లు ఇంత కరెంటు ఇన్ని గ్రైండర్లు ఇన్ని వచ్చినాయి కదా ఇలా టైం లేకపోతే ఎట్లా ఆ కిచెన్ గౌరవించి ఎవరో ఒకరు డెడికేట్ అమ్మో నానో నానమ్మో ఇద్దరు ఉద్యోగం చేయకుండా మొగుడో అమ్మ పాకం బాగా నేర్చుకుని ఆయన చేసి మంచి ఫుడ్ వింటో తిని ఇల్లు సర్దుకొని ఇల్లు అన్నీ చూసుకొని చాలా పెద్ద పని అది తమాషగా మహిళలు లేమంటారు ఏం చేస్తామంటే ఏం లేదండి ఇంట్లో ఉంటారు అంటే ఇల్లు పెద్ద పని నువ్వు చేసే ఉద్యోగం కంటే ఇల్లు మెయింటైన్ చేసి చాలా అద్భుతమైన ఆకర్షణీయమైన అందమైన అవసరమైన పని దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేసి ఎవరి చేతిలో పెట్టేసి పనివాళ్ళకి కీల్సిచ్చేసి అవన్నీ ఏదో చేసేసి ఏదో ఆర్డర్ ఇచ్చి అది చూసి అది తింటా ఆ ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వేడివన్నీ ప్యాకింగ్ చేసుకొని నేను చూసిన చాలామంది సాంబార్ రసం అంతా ప్లాస్టిక్ కవర్లో వేసుకుంటాను అవును సో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్ దాని లీక్ అవుతాయి కదా అవన్నీ అవుతాడు ఎంత అన్యాయం క్యాన్సర్ హాస్పిటల్ పెరిగిపోతాడు అన్ని మిస్టేక్లే ఎట్లా ఇవన్నీ చెప్పాలి కదా పిల్లలకి పెద్దవాళ్ళు చెప్పాలా టీచర్లు చెప్పాలా స్కూల్లో చెప్పాలా మనం మాట్లాడుకునే మాట ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని పేరెంట్స్ ఈ పిల్లలకి పోయి ఆసులు తప్పించడానికి బిజీగా ఉండరు టీచర్లు వాళ్ళ మార్కులు తెచ్చారు బిజీగా ఉండాలి ఇంక ఈ విషయాన్ని నేను ఎప్పుడు చెప్పాలా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా స్కీమ్ లో ఈ విషయాలన్నీ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వ్యవసాయము పని పా పాడి పంట అట్లా చదువు సంధ్య అన్ని అంటే పన్నుతో పాటు చదువు కూడా ఉండాలనేది ఇప్పుడు రీసెంట్గా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినట్లుంది అందుకని మా పొలం దగ్గర కూడా పిల్లల్ని పిలుచుకొచ్చి కంపల్సరీగా ఫోటోలు తీసుకొని వచ్చినాము చేస్తాను వరి నాటి ఏదో కొన్ని చిన్న పనులు చేపించిన కూడా చేస్తా నిజంగా ఎంత చేంజ్ అయిపోయింది సార్ ఒకప్పటి కాలంలో అయితే తల్లి తండ్రి వ్యవసాయం చేస్తే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వెళ్ళటం చూసుకోవడం న్యాచురల్గా వెళ్ళి వాళ్ళు ఏదో ఒకటి మేము టొమాటో బాక్స్ మోసేవాళ్ళం అన్ని చేసేవాళ్ళము అందుకనే మేము హాయిగా ఉన్నాము ఇప్పుడు మేము వ్యవసాయంలో వ్యవసాయ కుటుంబము వ్యవసాయంలో మా నాన్నకి మా అమ్మకి తోడుగా ఉన్నాం కాబట్టి ఇంటి పనులు కూడా చేస్తాం కాబట్టి మేము ఇప్పుడు అట్లా అందరితో కలిసిపోలుగుతాము అసలు వ్యవసాయము వ్యవసాయ విధానాలలో జాయింట్ ఫ్యామిలీస్ అనేదే పెద్ద సైన్స్ సో ఇవి వీటిలో కలిసి బతుకుతాం కాబట్టి మాకు ఎవరు సపరేట్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ అవసరం లేదు పర్సనాలిటీ డెవలప్ అయిన వాళ్ళతోనే కలిసి ఉన్నాను కాబట్టి ఆటోమేటిక్గా వచ్చింది సో నాకు ఎవరు కొత్త పాత ఎవరు ఏమి ఏం లే ఏదో బస్సులో పోతా అంటే వాడికి ఏదో సమస్య నేనే ఇది ఎందుకు ఇది కొంతలాగా ఉంది థైరాడ్ టీచర్ అని చెప్తా ఉంటా మాట్లాడతా ఉంటా మా పిల్లల ముందర ఏంది కొత్త వాళ్ళతో అంతా వే మాట్లాడేస్తావే అన్నాడు కొత్త వాళ్ళతోనే కదమ్మా మాట్లాడాలా వాడు ఇది వెళ్ళిపోతే వాడి కూడా చెప్పేది పాత వాడు ఎప్పుడైనా మాట్లాడచ్చు చెప్తాను నేను ఇప్పుడు అడగరులే ఇప్పుడు జనాలందరూ అందరూ అలవాటు ఇప్పుడు అడగరు ఎవరు సో మనము కుటుంబం అనేది పెద్ద జయాలా మీ భార్య బిడ్డలు ఆపించేసి ప్రపంచమంతా అదే చీమను కూడా తొక్కకుండా అనుకో మీ భార్యాభర్తని ఇంకా బాగా ప్రేమించవచ్చు ఇంత ప్రేమ ప్రపంచాన్ని ప్రేమించేప్పుడు ఇన్ని టన్నులు ప్రేమ ఉంటే మీ భార్యాభర్త ప్రేమించేది పెద్ద పనియా చాలా ఈజీ కదా అందరూ వేస్ట్ వేరు చాలా వేస్ట్ అనుకొని ఇంటికి వస్తే లవ్ డార్లింగ్ అంటే అట కుదరుతుంది అది చెత్త ఆలోచన చెత్తది ఐ కెన్ లవ్ ఓన్లీ మై ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళందరూ ఏం ఏదైనా కష్టం వచ్చిందనుకో నాకు ఎవరు వాళ్ళు ఏదో నేడుస్తూ ఉంటాడు నువ్వు ఎవరైనా కష్టపడి నువ్వు పోయినావా మరి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తావమ్మా రాంగ్ ఈ సైకాలజీ రాంగ్ మా ఇంట్లో మా మేము చిన్నప్పుడు మా అమ్మ ఎవరన్నా గెస్ట్ వచ్చిననుకో ఎవరు ఏమైనా ఉండదు అది వచ్చింటే వాళ్ళు మాట్లాడే తీరును బట్టే ఇడిపోయి వేడి ఉంటాయి ఉంటాయి చేసి ఏదో చేసి పత్రం చేసి ఏదో దంచేసి ఏదో చేసి నూనె అన్న రెండు ముందు పోయి రాని మీరు ఉండరా మీరు తింటారా వచ్చినారా మీరు తినేసి వచ్చింటారులే అన్న ఈ మాట నేను లేవో మీరు మీరు తింటారంటే వంట చేస్తా ఏం తిరగదు అయినా ఏదో మీరు తినే వచ్చినా అయినా కొంచెం తినేసిపోతున్నాండి భోజనం వచ్చాను కొంచెం వేస్ట్ అయిపోతుంది తింటున్న ఇట్లాస్ వాడేవాళ్ళు ఇప్పుడేమంటే యూనిట్ కానీ పోవాలంటే ఎంతమంది వస్తానో ఎప్పుడు వస్తాము దీంట్లో వస్తామో వెజ్జా నాన్ వెజ్జా పిల్లలు వస్తూ ఉంటారా ఇన్ని చేసే పిల్లలు వస్తానో చేస్తే మమ్మల్ని నేర్చిపెట్టి లోపల పెట్టేస్తారు ఇది వాళ్ళు ఎరకొట్టేస్తారండి వాళ్ళు పైన ఎక్కువ పైన పెట్టుకోలేరు ఏదో ఓరేనైనా అన్నింటి ప్లాస్టిక్ కవర్ వేసుకొని మీరు ప్లాస్టిక్ కవర్ కూడా సాగండి పెద్ద పెద్ద పిల్లలు వస్తే ఆరోగ్యంగా ఉంటారు రచుకు పోతే తుచుకోవడం ఏమవుతుంది ఎంత పిలిచేది ఎందుకు వాళ్ళు టెన్షన్ పడేది ఎందుకు అందుకెవరు పిలవడంలే ఎవరు ఇంటికి పిలవడం ఆహా ఓకే గెట్ గెట్ ఎక్కడ అంటే సరోవర హోటల్ ఇంటికి వస్తే మళ్ళీ చేసుకోవాలని అరే నీ ఇల్లు అందరి ఇల్లు మన ఇల్లే అనేవాళ్ళు నా ఇల్లు ఇప్పుడు ఇంట్లో కూడా నా రూమ్ అంటాడు పిల్లోడు కూతురు మీరు రూమ్ వేరే కొడుకు రూమ్ వేరే ఏంది ఎక్కడికి పోతా ఉన్నారు స్వామి అందుకే హ్యాపీనెస్ లేదు ఎవరికి అంత సెల్ఫ్ సెంటర్ అయిపోయి సెఫ్షెంటు కే బిన్ నిజంగా అసలు సూపర్ సార్ అసలు మీ మాటలు వింటుంటే అట్లా వినాలనే అనిపిస్తుంది ఎంత సేఫ్ అయినా పాటించడం అవిగా ఉంటాం థ్యాంక్ యూ సార్